విజేత ఆడియో సీరియల్ ఎనిమిదో భాగం. కార్యవాది అయిన సత్యరాజు అంతలోనే తగ్గిపోయి సాధ్యమైనంత మృదువుగా గొంతు మార్చి, అయిందేదో అయిపోయింది. విజయ వెళ్ళి ఇంతకాలం కావస్తున్నా ఇంతవరకు తన సంగతులేమీ మనకు తెలియవు. ఎంతకాలం ఒంటరిగా ఉంటావు? నా మాట విను. సత్యరాజు మాట పూర్తి చేయనివ్వలేదు చంద్ర. క్షమించండి నాన్న, విజయని తప్ప వేరే ఎవరినీ నా జీవితంలోకి ఆహ్వానించలేను అంటూ మరో మాటకి అవకాశం ఇవ్వకుండా చరచర అడుగులేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సత్యరాజు చంద్ర మాటలకి ఆశ్చర్యపోలేదు. అలా అని తన ఆలోచన విరమించుకోనూ లేదు. అతను తలుచుకుంటే విజయని చంద్రాన్ని కలపడం చిటికెలో పని. కానీ పంతానికి పెట్టింది పేరైన సత్యరాజు విజయని ఆహ్వానించడం అంటే తన ఓటమిని అంగీకరించడంగానే భావిస్తాడు. ఆ పనిని ఎన్నటికీ చెయ్యలేడు. పైగా ఇన్ని రోజుల నుంచి రాసిన ఉత్తరాలు ఎలా మాయమైంది తెలిసిపోతుంది అందరికీ. అందుకే ఒక తప్పు కప్పిపుచ్చుకునేందుకు పది తప్పులు చేస్తున్నాడు సత్యరాజు. చివరికి చంద్రాన్ని ఒప్పించేందుకు వసుంధరని ఎన్నుకున్నాడు సత్యరాజు. మీరు చెప్తే వినంది నేను చెప్తే వింటాడంటారా అంది వసుంధర సంశయంగా చూస్తూ. విని తీరాలి. ఏమైనా ఈ వేసవిలో వాడికి పెళ్లి చేసి తీరాలి. ఇంతకాలం ఆగడమే ఎక్కువ. ఏం చేస్తావో ఎలా ఒప్పిస్తావో నాకు తెలియదు. పెళ్లి మాత్రం జరిగి తీరాలి అంటూ మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు సత్యరాజు. కొడుకు మాట మన్నించి భర్తనేమీ అనలేక అటు విజయ్ కోసమే తను బతుకుతున్నది అన్నట్లుగా ఉన్న చంద్రాన్ని ఎలా ఒప్పించాలో తెలియక నిస్సత్తువుగా పక్క మీద వాలిపోయింది వసుంధర. విజయ వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ వెళుతున్న దృశ్యమే ఇంకా మెదులుతూ ఉంది. వెళుతూ అంత బాధపడిన విజయ ఇంతవరకు ఒక్క ఉత్తరమైనా రాయలేదు ఎందుకో. అసలు విజయ బ్రతికి ఉందా, లేక తన పంతం నెగ్గలేదన్న పగతో భర్త విజయనేమైనా? ఆ పైన ఊహించలేకపోయింది వసుంధర. లేదు లేదు, అలా జరిగి ఉండదు. విజయ ఎక్కడున్నా క్షేమంగా ఉంటుంది. నా భర్త అంత కర్కోటకుడు కాదు అనుకుంది మళ్ళీ అంతలోనే. అలా తనకు తాను నచ్చజెప్పుకుంటూ విజయని చల్లగా చూడమని ఆ భగవంతుడికి నమస్కారం చేసింది వసుంధర. ఆ మర్నాడు సాయంత్రం కాఫీ గ్లాస్ అందిస్తూ, చంద్ర ఒక మాట చెప్పనా అంది వసుంధర సందేహంగా చూస్తూ. ఏంటమ్మా అది? నా పెళ్లి మాటేనా? ఆ సంగతి నిన్నే నాన్నగారికి చెప్పాను కదా అమ్మా, మళ్ళీ చెప్పేందుకేముంది అన్నాడు చంద్రం నిరాసక్తంగా చూస్తూ. అది కాదు నాన్న, విజయ అంటే నీకెంత ఇష్టమో నాకు తెలుసు. కానీ ఎన్నాళ్ళిలా ఒంటరి బ్రతుకు బ్రతుకుతావు? విజయ నా కోడలు కావాలని నేను మాత్రం కోరుకోలేదనుకున్నావా? కానీ మనకి ప్రాప్తం లేని దానికోసం ఎందుకు బాబు ఎదురుతన్నులు?
నువ్వైనా పెళ్లి చేసుకొని కళకళలాడుతూ తిరుగుతూ ఉంటే చూడాలని ఉంది బాబు అంది వసుంధర అనునయంగా. అమ్మా, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేవా? విజయ లేకుండా నేను బ్రతకలేనమ్మా. అంత ప్రేమ ఉన్నవాడివి ఆ రోజు ఎందుకు వెళ్లకుండా ఆపలేదు అంటావేమో. ఆస్తి కోసం నాన్నలా నేను విజయను ఆపుతున్నానని అపార్థం చేసుకుంటుందని ఒకవైపు, నేను కోరితే నా కోసమని విజయ ఆగిపోయినా అనుక్షణం విజయ ముఖంలో కనపడే బాధని నిరాశని నేను ఎదుర్కోలేక ఆ రోజు మౌనంగా ఉన్నానమ్మా. ఎందుకో విజయ తప్పక తిరిగి వస్తుందని నా మనసు చెప్తోందమ్మా. నా కోసం తప్పక తిరిగి వస్తుందమ్మా. నువ్వైనా నన్ను తొందర పెట్టకమ్మా అన్నాడు చంద్ర అభ్యర్థిస్తున్నట్టుగా. ఆ మాటలు అంటున్న చంద్ర వసుంధర కళ్ళకి పసివాడిలా కనిపించడంతో ప్రేమగా కొడుకు తల నిమిరింది వసుంధర. ఆ చర్యతో తల్లి తనకు కొండంత ధైర్యాన్ని ప్రోత్సాహాన్ని ఇచ్చినట్లయింది చంద్రకి. అంతేకాదమ్మా, విజయ కోసం అన్ని మెడికల్ కాలేజీలకి ఉత్తరాలు రాశానమ్మా. తన కోసం నేను చేయని ప్రయత్నం లేదు. నా దురదృష్టం ఏమిటో ఎక్కడి నుంచి జాబు రాలేదు, జవాబు రాలేదు. నేను స్వయంగా ఎంక్వైరీ చేద్దామంటే నాన్నగారి సవాలక్ష ప్రశ్నలకి జవాబు చెప్పలేక ఆ ప్రయత్నం విరమించుకున్నాను. అమ్మా, నువ్వైనా నాన్నగారికి చెప్పమ్మా, విజయ లేకపోతే నేను బ్రతకలేనమ్మా అన్నాడు చంద్ర బేలగా చూస్తూ. అంత విలువ నాకుంటే మీరిద్దరూ ఇలా విడిపోవాల్సిన పరిస్థితి వచ్చేదా నాన్న? ఆ పిల్ల కళకళ్లాడుతూ పిల్లా పాపలతో నట్టింట తిరుగుతూ ఉంటే చూసుకునే యోగం నాకు లేదు అంది వసుంధర బాధగా. అమ్మా, ఇన్నాళ్ళు నా మనసులోని మాట మనసులోనే ఉంచుకొని ఎంత నష్టపోయానో నాకు తెలుసు. ఇక ముందు అలా జరగనివ్వను. నేను లచ్చిరాజు తాతయ్య గారి ఇంటికి వెళ్ళొస్తానంటూ చెప్పులు వేసుకొని వెళ్ళిపోయాడు చంద్ర. అతడు వెళ్ళేసరికి లచ్చిరాజు గారు నిద్రపోతున్నారు. అలికిడికి కళ్ళు తెరిచిన లచ్చిరాజు గారు, ఒరేయ్ చంద్ర, ఏంటి ఇలా వచ్చావు? రా కూర్చో, ముఖమేమిటి అలా ఉంది అని అడిగాడు ఆదుర్దాగా. చంద్ర అక్కడ కూర్చుంటూ, వెళ్ళిన పని ఏమైంది తాతయ్య అని అడిగాడు ఆత్రంగా. చంద్ర అడిగిన దానికి జవాబు చెప్పలేక తలదించుకున్నారు లచ్చిరాజు గారు. చివరికి ఏం చెప్పను చంద్ర, నీలకంఠరావు గారు చనిపోయి మూడేళ్లయిందట. వాళ్ళ అబ్బాయికి ట్రాన్స్ఫర్ కావడంతో ఇల్లు అద్దెకిచ్చేసి వెళ్ళిపోయారట. విజయ విషయం అడిగితే ఎవరూ ఏమీ చెప్పలేకపోయారు అన్నాడు నిరాశగా. అయితే మనకిక విజయ వివరాలు తెలిసే ఆశ లేదంటావా తాతయ్య అని అడిగాడు నిరాశగా. ఎందుకురా అంత నిరాశపడతావు? విజయ వెళ్ళి ఆరు సంవత్సరాలు పూర్తి కావచ్చింది. ఏకంగా చదువు ముగించుకుని వచ్చి మనందరినీ ఆశ్చర్యపరచాలని ఉత్తరం రాయలేదేమో అన్నారు లచ్చిరాజు గారు ఓదార్పుగా. తాతయ్య, అసలు విజయ క్షేమంగా ఉందంటారా? నాకెందుకో చాలా బెంగగా ఉంది తాతయ్య. చేతిలో చిల్లిగవ్వ లేకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. ఎలా ఉందో ఏం చేస్తుందో తెలియదు. విజయను చూడకుండా ఒక్క క్షణం ఉండలేని నేను ఇన్నాళ్ళు ఎలా ఉన్నానో నాకే అర్థం కావడం లేదు. ఈ దూరం, ఈ ఎడబాటు శాశ్వతమైపోతాయేమోనన్న భావన నన్ను నిలువనీయడం లేదు. ఇల్లు వదిలిపోవాలి అనిపించింది ఎన్నోసార్లు. కానీ విజయ నా కోసం వస్తే, నేను లేకపోతే బాధపడుతుందని ఇన్నాళ్ళు మొండిగా ఆ పైన మాట్లాడలేక చిన్నపిల్లాడిలా లచ్చిరాజు గారి భుజం మీద తలవాల్చి ఏడ్చేశాడు చంద్ర. ఓదార్పుగా వీపుపై తడుతూ ఉండిపోయారు లచ్చిరాజు గారు. కొద్దిసేపు గడిచాక, తాతయ్య ఇది విన్నారా? రేపు నాన్నగారు నాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు అన్నాడు చంద్ర.
అనుకున్నంతా చేస్తున్నాడు మీ నాన్న. ఏం చెప్పావైతే అని అడిగారు. ఏం చెప్తాను, విజయం తప్ప మరి ఎవరిని జీవితంలోకి ఆహ్వానించలేనని ఖచ్చితంగా చెప్పాను. అమ్మ నా పక్షమైనా ఏమీ చెయ్యలేదు. నాన్నగారు ఎలా అయినా నన్ను ఒప్పించాలని చూస్తున్నారు. ఏదేమైనా నా నిర్ణయం మాత్రం ఇదే అన్నాడు చంద్ర స్థిరంగా. మంచి చంద్ర, అలాగే చెయ్యి. నాకు మీ నాన్నతో వచ్చి మాట్లాడాలని ఉంది కానీ నా మాటలకి ఎంత విలువ ఉంటుందా అని ఆలోచిస్తున్నాను అన్నారాయన. వద్దులే తాతయ్య, అక్కడికి వచ్చి మీ గౌరవం పోగొట్టుకోవాలి అంతే. ఆయన సంగతి తెలిసిందేగా అన్నాడు చంద్ర. నేను రావడం అంటూ జరిగితే దానికి సిద్ధపడి వస్తాను. నా ఆలోచన, ఒకప్పుడు రామరాజు అంటే ప్రాణం పెట్టిన మీ నాన్న ఇంత కఠినంగా విజయ పట్ల ఎలా వ్యవహరిస్తున్నాడు అనేది అర్థం కావడం లేదు నాకు. మీ నాన్న స్వతహాగా నీవు అనుకున్నంత చెడ్డవాడు కాదు. వాడిలోని మంచితనం, మమకారాలని ఈరోజు అతిశయం, అహంకారం మబ్బులా కమ్మి మాయ చేస్తున్నాయి. ఏదో ఒకరోజు వాటంతట అవే పోతాయి. అప్పుడు కానీ మీ నాన్న మునుపటి మనిషి కాలేడు. అంతవరకు ఓపిక పట్టాలి, తప్పదు అన్నారు లచ్చిరాజు గారు. ఓపిక పట్టక చేసేదేముందిలే తాతయ్య. సరే, తోటవైపు వెళ్ళొస్తాను అంటూ లేచాడు చంద్ర. ఆ రాత్రి వసుంధరకి హార్ట్అటాక్ వచ్చింది. ఎలాగో గండం గట్టెక్కింది కానీ మరోసారి వస్తే చెప్పడం కష్టమన్నారు డాక్టర్స్. వసుంధర ఆరోగ్య పరిస్థితి ఆసరా చేసుకుని చంద్రాన్ని పెళ్లి కొప్పించగలిగాడు సత్యరాజు. అభిమానవంతురాలైన విజయ తను రాసిన ఉత్తరాలకి ఎప్పటికీ జాబు రాకపోవడంతో ఇక ఎప్పటికీ ఆ ఊరి ఛాయలకు గాని ఆస్తిలో భాగానికి గాని రాదని సత్యరాజు నమ్మకం. ఆ విధంగా ఆస్తిలో భాగం లేకుండా చేసి విజయపై గెలుపు సాధించానని సత్యరాజు మీసం మెలేశాడు. చంద్ర పెళ్లి శ్యామలతో అతి వైభవంగా జరిగిపోయింది. ఎన్నో ఆశలతో కలలతో ఆ ఇంట్లో అడుగుపెట్టిన నవవధువుని నిండు మనసుతో ఆహ్వానించింది వసుంధర. తన కూతురి స్థానాల్లో మరొకరిని చూడడం బాధాకరంగానే ఉన్నా ఏమీ చేయలేక పరిస్థితులతో రాజీపడిపోయి రుక్మిణమ్మ వసుంధర ముందుగానే చంద్రకి అనేక విధాల నచ్చజెప్పడం వలన జీవితంతో రాజీపడి శ్యామలని ఆహ్వానించాడు తన జీవితంలోకి. పెద్దగా చదువుకోకపోయినా అనేక విషయాలు చంద్ర గూర్చి విజయ గూర్చి విని ఉండటంతో తల్లిదండ్రుల పెంపకం వలన ఏర్పడిన సంస్కారం శ్యామలని మిన్నకుండేలా చేసింది. ఎవరు ఏమి చెప్పినా శ్యామల మంచితనం, సంస్కారం ఆ ఇంటిలో శ్యామలకు ఒక మంచి స్థానాన్ని సంపాదించి పెట్టింది. ఏనాడూ చంద్రని విజయ గూర్చి అడగలేదు శ్యామల. పెళ్లి సందడి అంతా సద్దుమణిగాక ఒకరోజు వసుంధర శ్యామలని విజయ గదిలోకి తీసుకెళ్ళింది. అత్తగారు అక్కడికి ఎందుకు పిలిచారో తెలియకపోయినా నమ్రతగా వెనకే వెళ్ళి నించుంది శ్యామల. కూర్చో అమ్మా, ఇది మనిల్లే కదా, మరేం పర్వాలేదు కూర్చో అంటూ చెయ్యి పట్టి కుర్చీలో కూర్చోపెట్టింది వసుంధర. శ్యామల కూర్చొని ఆ గది చుట్టూ పరిశీలనగా చూసింది. పెళ్ళయ్యాక తాను ఇక్కడికి వచ్చి పది రోజులే అయినా ఆ గదిలోకి రావడం ఇదే ప్రథమం. బహుశా అది విజయ గది అయి ఉంటుందనుకుంది శ్యామల. ఏంటలా చూస్తున్నావు, ఇది విజయ గది అంటే రుక్మిణి పిన్ని కూతురు వాడుకునే గది అంది వసుంధర. నేను అదే అనుకున్నానండి అంది శ్యామల నెమ్మదిగా. మా విజయ గూర్చి చంద్ర గూర్చి ఇతరులు అనేక రకాల కబుర్లు చెబుతారు, అది విని నీవు కలత చెందకూడదు.
అందుకే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఇవన్నీ చెబుతున్నాను అంది వసుంధర. ఆసక్తిగా వినసాగింది శ్యామల. విజయ, చంద్ర ఇద్దరూ కలిసి నా చేతుల్లోనే పెరిగారు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని మేమంతా అనుకున్నాం. కానీ విజయ తన తండ్రి కోరిక మేరకు మెడిసిన్ చదువుతానని పట్టుపట్టింది. మీ మామయ్య గారు పెళ్లి చేసుకోవాల్సిందేనని ముందు పట్టుపట్టారు. పెళ్ళయ్యాక చదువుకో అంటే ఎలా ఉండేదో పరిస్థితి. ఆ మాటే రాలేదు అన్నాడు. విజయ చదువు అయ్యాకే పెళ్లి అని మొండికేసింది. చంద్ర నేను ఎవరికీ ఏమీ చెప్పలేక నలిగిపోయాం. చివరికి ఆస్తిలో భాగం ఇవ్వమని బెదిరించినా నేను చదువుకొని డాక్టర్ అవ్వాలి, మా నాన్నగారి కోరిక ప్రకారం ఇక్కడే హాస్పిటల్ కట్టి పేదలకి ఉచిత వైద్యం అందిస్తానని పట్టుపట్టింది. అలా చదువు కోసం ఇంటిని, ఆస్తిని, మమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళి ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఎక్కడుందో ఏమైందో ఒక ఉత్తరమైనా రాయలేదు మాకు. ఇక విజయ మీద ఆశ వదులుకొని చంద్రాకి పెళ్లి ప్రయత్నాలు చేశాం. వాడెంత మాత్రం పెళ్లి చేసుకోనన్నాడు. ఈలోగా నా ఆరోగ్యం చెడింది. దాంతో వాడికి పెళ్లి చేసుకోక తప్పలేదు. వాడెప్పుడైనా మనసు బాగుండక నిన్ను నొప్పిస్తే ఓర్చుకో తల్లి. వాడిది చాలా సున్నితమైన మనసు, ఇతరులను నొప్పించే స్వభావం కాదు. అయినా ఏ వేళ ఏమి జరుగుతుందో ఎవరూ చెప్పలేరు కదా. కాస్త నువ్వే సర్దుకుపోవాలి. నాకు కూతురైనా కోడలువైనా నీవే అంది వసుంధర శ్యామల రెండు చేతులు పట్టుకుని కన్నీళ్లతో. చేచా, అవే మాటలు అత్తయ్య. మీరు ఈ విషయంలో ఎటువంటి బాధ పెట్టుకోకండి. వారి మనసుకి ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటాను అంది శ్యామల. అత్తగారిలోని స్వచ్ఛత, మంచితనం శ్యామలని ఎంతగానో ఆకట్టుకుంది ఆ సంఘటనతో. ఆ ఊరి జనం ఆ ఇంటి వార్తల కోసం చాలా ఆత్రంగా ఎదురుచూశారు. కానీ వారి ఆలోచనలు తారుమారు చేస్తూ ఆ కుటుంబ సభ్యుల అన్యోన్యత అందరినీ విస్తుపోయేలా చేసింది. శ్యామల మంచితనంతో ఆ కుటుంబ సభ్యులందరి హృదయాల్లోనూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది అతి కొద్ది కాలంలోనే. చంద్ర మెల్లగా శ్యామల సాహచర్యంతో తన బాధను మర్చిపోయి మామూలు మనిషి అవుతూ ఉన్నాడు. తననే నమ్ముకొని వచ్చిన అమాయకురాలు శ్యామల ఎందుకు బాధపడాలి అన్న ఆలోచన శ్యామలని ఆదరించేలా చేసింది చంద్రాని.